సిక్స్ థర్టీకి తమన్ గాడు కొట్టుడు, సెవెన్ థర్టీకి టెర్రరిస్ట్ గాళ్ళ కొట్టుడు. త్రీ హండ్రెడ్ స్కోర్ కోసం ఎదురు చూస్తున్న సైకో హైదరాబాద్ ఫ్యాన్స్. సో బేసిక్గా నాకు వాడ్కా అంటే చాలా ఇష్టం, కానీ ఐపీఎల్ వచ్చాక ఎంత తాగినా ఎక్కడం లేదు. ఎందుకంటే ఎడ్డగాడి దెబ్బలు చూస్తుంటే హెడ్ ఎక్ వస్తుంది. ఈ రోజు ఐపీఎల్ ఏడో మ్యాచ్ మన హైదరాబాద్కి లక్నోకి చూడబోతున్నాం. మాటల్లోనే వచ్చేశాడు మన పుష్పరాజ్, కాదు కాదు కాట్రాజ్, అదే ఇషాన్ కిషన్. ఏమంటావు ఇషాన్ కిషన్?
ఏంది బాబాయ్, మొన్న నేను కొట్టిన దెబ్బలకి నీకు తాగింది ఇంకా దిగనట్టుంది.
మీరు క్రికెటే ఎంత బాగా ఆడుతున్నారంటే పాపలతో ఇంకెంత బాగా ఆడుతారో అర్థమవుతుంది.
ఏంటి తమ్ముడు ఒక్కసారికి ఇలా అయిపోతున్నావు? నా స్ట్రైక్ రేట్ చూసావుగా, two fifty. Just first match miss అయిందంతే. ఏంది సారు ఒక్కసారే అని అంటున్నావు? ఈ రోజు నేను కొట్టే దెబ్బలకి నీ బాబు గుర్తొస్తాడు, అది నా బ్రాండు. నేను తుఫాన్ లాంటి వాడిని, ఒక్కసారి గ్రౌండ్లో సెట్ అయ్యానా ఎందుకురా లక్నోతో పెట్టుకున్నా అని అనుకోవాలి. నేను సునామీ లాంటి వాడిని, అందరినీ ఏకి పారేస్తా, హిస్టరీ చూసుకో. ఈ రోజు మీ హిస్టరీ మొత్తం తుడిచి పడేస్తా, ముక్కు కోసేస్తా మీ బౌలర్స్ అందరిది.
హా, నా పేరు హైటెక్ సిటీ హెడ్. నేను బ్యాట్ పడితే మీ బౌలర్స్కి దిగుతుంది రాడ్డు. మన పేరు చెప్తే వేరే టీమ్స్కి కావాలి బ్రెడ్. మనమంటే అభిమానులకి వెరీ గుడ్.
నా కంటికి బాల్ కనిపిస్తే గుడ్డిలా స్టేడియం బయట పడుతుందిరో అమీర్పేట అభిషేక్, చూసుకో మళ్ళా.
అరే నేను చూడడానికి స్వాతిముత్యంలో కమల్ హాసన్లో ఉన్నా, నేను అపరిచితుడు అమ్మ మొగుడు కన్నా డేంజర్ నా కొడుకునరా, చూసుకో మళ్ళా.
నేను కొడితే అదోలా ఉంటుందని వాళ్ళు వీళ్ళు చెప్పడం తప్ప నాకు కూడా తెలీదు.
అరే అసలు నువ్వు కొట్టింది ఎప్పుడురా? ఫస్ట్ బాల్కే అవుట్ అయ్యావు కదరా.
అరే మీ హెచ్వైడి వాళ్ళందరూ మనుషులా మానవ మృగాలా అలా కొడుతున్నారు? మీ లాస్ట్ మ్యాచ్ చూస్తుంటే నిద్ర కూడా పట్టడం లేదురా.
ఏంటి బాయ్ ఇప్పటి వరకు సప్పుడు చేయకుండా కూర్చున్నావు? మా రికార్డులన్నీ చూసి తడిసిపోతుందా ఏంది?
ఎవడురా నువ్వు ఇంత టాలెంటెడ్ గా ఉన్నావు? అందుకే ఏమో నిన్ను కావ్య పాప ఏరుకోరి తీసుకుంది.
ఎర్రతోలు కదా స్టైల్ గా ఉన్నాడు అనుకుంటున్నావేమో. ఓరా మాస్, కాటేరమ్మ రాలేదు కాబట్టే కొడుకులను పంపించింది.
ఈసారి మాలో ఉన్న ఫైర్ కి SRH టీం కి చెమట్లు పట్టాలి.
బాయ్ పోయినసారి ఇదే పిచ్చిలో ఒంగో పెట్టి హారతిచ్చాం, మర్చిపోయారా? జనాలందరికీ గుర్తుంటది బాయ్. హే అమ్మ, ఫ్లాష్ బ్యాక్ తలుచుకుంటేనే స్విచ్ పడుతుందిరా అభిషేక్. ఎందుకురా చచ్చిన పావుని ఇంకా చంపుతారు?
డే టు టైం చేంజ్ అవ్వచ్చు కానీ రిజల్ట్ మాత్రం పక్కా సేమ్ ఉంటది బాయ్.
అందరూ SRH చూసి సపోర్ట్ చేస్తారు, అందులో ఉన్న ప్లేయర్స్ని సపోర్ట్ చేస్తారు. కానీ నేను కావ్యం చూసి మాత్రమే హైదరాబాద్ని సపోర్ట్ చేస్తున్నా.
ఆయుధ పూజ మొదలెట్టేశాంరా, ఇంకా మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు.
ఒక్కోసారి వీడు ఏం చేయకపోతేనే బాగుండు అనిపిస్తుంది, ఎందుకంటే వీడు జానీ సిన్స్ కన్నా డేంజర్గా ఉన్నాడు.
ఏంది సారు ఎప్పుడు జరిగేది పవర్ ప్లే అనుకున్నారా? కాదు సారు, ఫైర్ ప్లే.
SRH టీం అంటే కాటేరమ్మ కొడుకులు కాదురా, మెంటల్ నా కొడుకులు.
ఏ అమ్మ గుర్తు చేసి మింగుతున్నారు కదరా, అన్ని రోజులు మేము కాదురా మైదా పిండి.
ఏమ్రో మా హైదరాబాద్ దెబ్బ ఏంటో పిచ్చిలోకి దిగా చూపిస్తా. మేం కొట్టే దెబ్బలకి మీరు అబ్బా అబ్బా అనాలి.
నా పేరు మార్చ్, ఈ నెల మార్చ్. ఈ రోజు మీ మీద కొట్టకపోతే నా పేరు మార్చుకుంటా, చుక్కలు కనిపిస్తాయి మీకు. నన్ను వదులుకొని కొంతమంది ఇప్పటికే బాధపడుతున్నారు, వాళ్ళకి తెలియాలి నా విలువేంటో. పవర్ ప్లేలో మీకు బౌలింగ్ ఇవ్వాలంటేనే మా వాళ్ళు పిసుక్కొని చచ్చిపోయేలా ఉన్నారా బాబు.
అంటే మ్యాచ్ అని చెప్పి టెర్రరిస్టుల దగ్గరికి తీసుకొచ్చినట్టు ఉంది.
ఏటే మీకు ముందుంది ముచ్చల పండుగ. ఏం తమ్ముడు, ముందుంది ముసల పండుగ కాదు, ఉగాది పండుగ. అది మీకు ముందే వచ్చేసిందే.
అంటే నాకు తెలిసి వంద వయోగ్రాలు వేసుకున్నవాడు కూడా SRH కొట్టలేడని నా ఉద్దేశం.
బురాన్ బాయ్, మా వాళ్ళు కొట్టే దెబ్బలకి నువ్వు బురాన్ బురాన్ అవ్వాలి.
ఇవన్నీ నేను మర్చిపోతా అని మాత్రం అనుకోవద్దు, ఏదో ఒకరోజు మీ తాట తీసేస్తాం. ఇలా చూడండి సారు, మీకు అమ్మోరు జాతర ఎలా ఉంటుందో చూపిస్తా. వర్షం పడాలని కోరుకోండి. అన్నయ్య, నేను కూడా మీ టీంలో ఉంటే బాగుండనిపిస్తుంది అన్నయ్య.
కావ్య అందరినీ టీంలోకి తీసుకుంది, అలాగే నన్ను కూడా తీసుకుంటే మంచి సినిమా తీసి హిట్ ఇద్దాం అనుకుంటున్నా. అంటే వీళ్ళ గేమ్ ప్లాన్ చూస్తుంటే నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి, అసలు ఏం తాగి కొడతారా అని. అదేదో నాకు కూడా ఇస్తే నేను మీ అందరినీ టాస్క్ పంపిస్తా. నేను పెగ్గ వేసి మీరు వేస్తుంటే చూడాలనుకుంటున్నా. అదే బౌలింగ్.